శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నూతన కార్యవర్గ సభ సందర్భంగా చైర్మన్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం.
నా పేరు కోట గురుబ్రహ్మం, ఈ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ని. ఈరోజు అభినందన సభ, కన్యకా పరమేశ్వరి దేవస్థానం పాలక మండలి అభినందన సభ ప్రమాణ స్వీకారం పోయిన నెల ముప్పయో తారీఖున అయిపోయింది. ఆ రోజు టైం లేనందువల్ల అందరినీ ఇన్వైట్ చేయలేకపోయాము. ఆ సందర్భంగా ఇప్పుడు ఈ గుడి ముందరే ఈ యొక్క అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి మా ఆర్యవైశ్య సంస్థలన్నిటికీ పెద్దయినటువంటి చైర్మన్ అయినటువంటి టీజీ వెంకటేష్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. అట్లే పొంగూరు నారాయణ గారు మంత్రివర్యులు ఆయన కూడా వస్తున్నారు. అట్లే ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, అందరూ కూడా ఇంకా నెల్లూరులో ఉండే పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు.
ఈ శ్రావణ శుక్రవారాల్లో అమ్మవారికి ఎలాంటి పూజాది కార్యక్రమాలు?
చాలా ప్రీతిపాత్రమైంది. అమ్మవారికి శ్రావణ మంగళవారము, శ్రావణ శుక్రవారంలో ముఖ్యంగా అన్ని రకాల పూజలు ఇక్కడ జరుగుతాయి. ఈ దేవస్థానంలో నిత్యాన్నదానం అంటే మధ్యాహ్నం పూట దాతల సహకారంతో నిత్యాన్నదానం ఏర్పాటు చేస్తున్నాము. ఒకవేళ దాతలు లేని రోజు మా కమిటీ సభ్యులే ఎవరైనా పూనుకొని అన్నదానానికి ఎటువంటి విఘాతం కలగకుండా కూడా మేము అన్ని ఏర్పాట్లు చేస్తాము. అట్లా గతంలో ఇదివరకు చేసిన వారు అందరికన్నా కూడా తక్కువ లేకుండా కూడా మేము తప్పకుండా చేస్తాము. నాకు ఇదివరలో ఈ యొక్క తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం చైర్మన్గా అయితేనేమి, తర్వాత మన వాసవి సత్ర సముదాయం ఆల్ ఇండియా కార్యవర్గ సభ్యుడిగా కానీ, అలాగే వేమాల శెట్టిబావి చౌల్ట్రీ చైర్మన్గా నాకు అనుభవం ఉంది. ఆ అనుభవంతో తప్పకుండా అమ్మవారి సేవకు నేను బాధ్యుడినై అమ్మవారి యొక్క కార్యక్రమాలు అన్నీ తప్పకుండా చేస్తానని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఇక్కడ ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చే వారందరికీ కూడా శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు, వారి యొక్క అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్క ఆర్యవైశ్యుల మీద, నెల్లూరు పుర ప్రజలందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.